Welcome to MeeTV news. నేను ప్రసాద్. క్రికెట్ నుండి రాష్ట్ర మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన మహమ్మద్‌అజారుద్దీన్. గతంలో క్రికెట్ కెప్టెన్ గా వ్యవహరించిన మహమ్మద్‌అజారుద్దీన్ ఈ రోజు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. నిన్న జరిగిన రాజ్ భవన్ లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారి సమక్షంలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. జీవితంలో ఈ రోజు మర్చిపోలేని రోజుగా ఆయన ఎంతో సంతోషం వ్యక్తం చేసి కుటుంబ సభ్యులతోని ఆయన సంతోషాన్ని పాలు పంచుకున్నారు. నా ప్రమాణ స్వీకారానికి మంత్రి పదవికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకి ఎలాంటి సంబంధం లేదు. కొన్ని సంవత్సరాలుగా నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ కొనసాగుతూ వస్తున్నాను. అట్లాగే గతంలో కూడా క్రికెట్ టీంలో నేను చాలా జయాపజయాలు ఎదుర్కొంటూ భారతదేశానికి నేను ఎన్నో సేవలు అందిస్తున్న క్రమంలో ఇప్పుడు కూడా రాజకీయంలో రావడానికి ప్రధాన కారణం ప్రజాసేవ చేయడానికి, ప్రజలకు నా వంతు సేవ చేయడానికి ఈ రోజు రాష్ట్ర రాజకీయాల్లోకి నేను వచ్చాను. జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఎన్నికలకి నన్ను ఏదో కేవలం మైనార్టీ పేరు చెప్పి ఈ రోజు మంత్రి పదవి ఇచ్చారని చాలా చాలా మంది ఆ ప్రతిపక్షం వాళ్ళు ఆరోపణలు చేస్తున్న దానికి ఆయన స్పందించి ఇటు రాజకీయాల్లో కంటిన్యూగా వస్తున్న ప్రాసెస్ లో మాత్రమే నేను ఇలా రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. అంతేగాని ఈ రోజు ఏదైతే ఉప ఎన్నికలు జరుగుతున్న దానికి మైనార్టీలని కేవలం మా వైపు తిప్పుకోవడానికి నాకు మంత్రి పదవి ఇచ్చారన్నట్టుగా చాలా మంది విమర్శలు చమక్కులు పేలుతున్నారని అజారుద్దీన్ చెప్పుకొచ్చారు. గతంలో చూసుకున్నట్టయితే మహమ్మద్‌అజారుద్దీన్ దేశానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎప్పుడు కూడా అదే కార్యక్రమాలు ప్రజాసేవ చేయాలని కీలకంగా నేను బాధ్యత రహితంగా నేను మొన్న గతంలో జరిగిన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నికల్లో జరిగినటువంటి ప్రచారంలో నేను కూడా కీలకంగా పాల్గొంటూ చాలా వరకు సేవా కార్యక్రమాలు ప్రచారంలో నేను పాల్గొన్నాను. అట్టి సమయంలో ఈ రోజు కూడా నాకు ఈ మంత్రి పదవి రావడం చాలా సంతోషంగా ఉందని ఆయన చెప్పుకొచ్చారు. సో ఈ మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర కేబినెట్ ముఖ్య నాయకులు కూడా చాలా మంది హాజరయ్యారు. సో ఆయనకు అభినందనలు చెప్పుకొచ్చారు.